A life of purpose, a life of intention, a planned life అంటే దేవుని ప్రణాళికలో ఉన్న జీవితం, ఉద్దేశపూర్వకమైన జీవితం. ఒక ఉద్దేశంతో మనల్ని దేవుడు రూపించాడు, ఒక ఉద్దేశంతో మనల్ని లోకంలో పుట్టించాడు, ఒక ఉద్దేశంతో ఆయన తన ఇలాగ మనల్ని ఆయన నడిపిస్తున్నాడు, పిలుచుకున్నాడు, ఆయన రక్త సంబంధులుగా చేసి ఉన్నాడు కదండి. ఇప్పుడు చూసినట్లయితే మేమందరం కూడా ఇక్కడ ఒక ఉద్దేశంతో కూర్చుని ఉన్నాము. మేమందరం ఈ సెటప్, ఈ లైఫ్ సెటప్ ఒక ఉద్దేశముతో, ఈ సేవ, ఈ మినిస్ట్రీ ఒక ఉద్దేశముతో, ఈ వాక్య పరిచర్య ఒక ఉద్దేశముతో. ఉద్దేశం లేని జీవితం జీవితమే కాదు కదా, ఉద్దేశం లేని బ్రతుకు బ్రతికే కాదు కదా. అసలు ఎందుకు జీవిస్తున్నామని తెలియకపోతే జీవించడమే వ్యర్థం కదా. ఉద్దేశం, ఒక లక్ష్యం, ఒక పర్పస్, పర్పస్ని ఏమంటారు? లక్ష్యం, ఆ లక్ష్యంతో జీవించడం. ఈరోజు మీలో ఎంతమంది ఉద్దేశపూర్వకమైన జీవితాలు జీవిస్తున్నారో, లేక ఏదో మామూలుగా రోజు గడిచిపోతుందిలే, రోజు వెళ్ళిపోతుందిలే, లేసామా, పనులకి వెళ్ళామా, లేకపోతే కాలేజెస్కి వెళ్ళామా, లేకపోతే మీకు తెలుసు మీరేమేమి చేస్తూ ఉంటారో అవి చేసామా, మళ్ళీ భోంచేసామా, పడుకున్నామా, లేసామా, రొటీన్ అయిపోతుంది. కానీ అసలు దేవుని ఉద్దేశం ఏంటి నా జీవితం పట్ల? అసలు నేను ఎందుకు ఈ లోకంలో పుట్టాను, ఎందుకు జీవించాలి, ఏంటి దేవుని ఉద్దేశము అని ఎప్పుడైనా గమనించారా? అడిగారా మిమ్మల్ని మీరే? అసలు ఆ టైం తీసుకుని, ఆ సమయం తీసుకుని ఆలోచించారా, ఏంటి దేవా నీ ఉద్దేశం ఏంటి నా జీవితంలో? What is your plan? What is your intention of me being here on this earth? ఈ లోకంలో నేను జీవించడానికి ఉద్దేశం ఏంటి అని అడిగారా? చాలామంది మనము దేవుని పైన నేరాలు వేస్తూ ఉంటాం. ఏంటిదంటే దేవుడు చేస్తాడులే, దేవుని చిత్తమైతే జరిగిస్తాడులే, దేవుని చిత్తమైతే ప్రారంభిస్తాడులే, దేవుడు దేవుడు అని నెట్టేస్తూ ఉంటాం. ఈ మధ్య మనకందరికీ అలవాటు పూర్వకంగా దేవుని చిత్తమైతే జరిగిస్తాడు అని మాట్లాడుతున్నాం. కానీ మీ ప్రయాస, మీ ట్రయల్స్ అంటే మీరు మీ ప్రయత్నాలు దాంట్లో ఉన్నాయా? ఎప్పుడైనా గమనించారా? మనం చాలాసార్లు చేతులు ఎత్తేసి దేవుని చిత్తమైతే జరిగిస్తాడులే, మనం ఏం చేయనక్కర్లేదు, మనం ఏం జరిగించనక్కర్లేదు, మనం మామూలుగా ఇంకా ఇష్టమైతే వాక్యానుసారంగా ఏం చెప్తారంటే ఊరుకుండి దేవుని కార్యాలు చూడండి అని ఆ వాక్యాన్ని తీసుకుని, ఆ వాక్య పదాలు తీసుకుని ఊరుకుండి నేను ఊరుకునే ఉంటాను, దేవుడు తన కార్యాలు జరిగించనిలే అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటాం కదండి. కాదు, మనం చేయాల్సింది చేస్తే దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు. ఆమేన్. దేవుని పైన నేరాలు వేయటం కాదు, దేవుడే జరిగించలేదు, దేవుని చిత్తం కాదులే అని కాదు, కానీ మన ప్రయత్నం ఉందా, మనము చేసేది ఉందా? ఇప్పటివరకు చదివిన రీతిగా మరొకసారి ఫిలిప్పీలు 3:10 నుండి 11 చదువుదామండి.
ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఈ మాట మరొకసారి చదవండి. ఆయన శ్రమలలో ఆయన శ్రమలలో పాలివాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము
పాలివాడనగుట ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని
సమస్తమును నష్టపరుచుకుని
వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
గమనించారండి, సమస్తము అంటే ఆయన శ్రమలలో పాలివాడనగుట నిమిత్తము ఎట్టిదో తెలుసుకులాగన సమస్తాన్ని నేను పెంటగా ఎంచుకుంటున్నానని పౌలు భక్తుడు రాస్తాడు. ఒకరు అన్నారు ఏంటిదంటే, there are certain classes that you can take only in the classroom of suffering. అంటే కొన్ని పాఠాలు మనం నేర్చుకునేవి మనము వింటే, వాక్యం వింటే రాదు, మనము వాక్యం చదివితే రాదు, లేకపోతే ప్రార్థన చేస్తే రాదు. కానీ మనము ఆ గుండా, ఆ పరిస్థితి గుండా వెళితే, ఆ శ్రమ గుండా వెళ్తేనే కానీ మనకు ఆ పాఠం ఏంటో, దేవుడు నేర్పించాల్సిన పాఠం ఏంటో నేర్చుకుంటామంట. There are certain classes that you can take only in the classroom of suffering. ఇప్పుడు మనం మీలో చాలామంది చెప్తున్నది ఏంటంటే, మేము ఎగ్జామ్స్ రాస్తున్నాము, ఎగ్జామ్స్ రాసాము, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇది అది అని అందరు చెప్తూ ఉన్నారు. Wonderful, we're praying for you. At the same time I'm telling you, మన లైఫ్ లెసన్స్, లైఫ్ క్లాసెస్ నేర్చుకోవాలంటే అది కేవలము క్లాస్ రూమ్ ఆఫ్ సఫరింగ్. అంటే ఆయన సన్నిధిలో, ఆయన పాదాల దగ్గర నేర్చుకునే పాఠాలు, ఆ శ్రమ గుండా వెళ్ళే పాఠాలే. అర్థమవుతుందండి? మీరు ఈరోజు జ్ఞానము కొదుగుందా? జ్ఞానం పొందుకోవాలా? శ్రమను అనుభవించాల్సిందే. శక్తిని పొందుకోవాలా? ధైర్యాన్ని పొందుకోవాలా? శ్రమను అనుభవించాల్సిందే. పదును చేయబడాలా? శ్రమను అనుభవించాల్సిందే. ఈ లోకంలో ఒక మార్పుని ఒక ప్రభావితంగా మీరు మార్చాలనుకుంటున్నారు, ఒక ప్రభావితం చేయాలనుకుంటున్నారా? శ్రమను అనుభవించాల్సిందే కదండి. శ్రమ లేనిది మనకి ఏది, నో పెయిన్ నో గెయిన్ అని అంటాం లోకంలో అంటూ ఉంటారు కదా. ఏమి నేర్చుకుంటాము? అసలు నొప్పే తెలీదు, అసలు శ్రమే తెలీదు, అసలు బాధే తెలీదు, అసలు జీవితంలో ఎలా జీవించాలో తెలీదు, ఎలాగ ఎదుర్కోవాలో తెలీదు, ఎలాగ ప్రవర్తించాలో తెలీదు. అట్లా ఉంటే ఇంకా మనం ఎలాగ బ్రతుకుతాం కదండి. దేవుడు అంటున్నాడు, ఈరోజు మిమ్మల్ని ఒక ఉద్దేశంతో బ్రతికింపాలని, ఉద్దేశంతో జీవింపజేయాలని ఆశపడుతున్నా అంటున్నాడు దేవుడు. సో ఆ ఉద్దేశం నెరవేర్చబడాలంటే ఫస్ట్ దేవుడు మనకి ఇచ్చేది ఏంటిదంటే శ్రమ. ఈరోజు మొదటి పాయింట్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఉద్దేశం. The first one is purpose, an intention, purposeful life, ఉద్దేశపూర్వకమైన జీవితం. అదేవిధంగా అదే వచనంలో 3:12 చూసినట్లయితే,
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితనో దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
దేని నిమిత్తమైతే క్రీస్తు చేత పట్టబడితినో
దానిని పట్టుకొనవలెనని పరిగెత్తుచున్నాను.
పరిగెత్తుచున్నాను. గమనించారండి, దేని నిమిత్తమైతే క్రీస్తు చేత మీరు పట్టబడ్డారా? క్రైస్తవులు, విశ్వాసులు ఈరోజు మీరందరూ కూడా ఇలాగ చూస్తున్నారంటే ఒక ఉద్దేశంతో చూస్తున్నారని గమనించారా? మనమందరము దేవుని చేత పట్టబడితిమి, అంటే దేవుని చేత పిలువబడితిమి. ఆ పిలుపు తగ్గట్టుగా మనము పరిగెత్తాలి, పిలుపు తగ్గట్టుగా పోరాడాలి. ఇంగ్లీష్లో ఎలాగైతే ఇక్కడైతే ఏమని రాస్తుంటుందంటే వేగిర పడుచున్నాను అని రాస్తుంది, కానీ ఇంగ్లీష్లో డిఫరెంట్ ట్రాన్స్లేషన్స్లో ఏముంటుందంటే I'm straining towards the goal, అంటే చాలా కష్టంగా నేను ముందుకు వెళ్తున్నాను, చాలా ప్రయాసతోటి ముందుకు వెళ్తున్నాను. ఇంకో వర్జన్లో ఏముంటుందంటే I'm trying hard to go to my goal, అంటే నేను గమ్యం చేరడానికి నేను I'm trying hard, కష్టపడుతున్నాను. ఇంకో వర్జన్లో ఏముంటుందంటే I press on, I press on, I keep pressing on, అంటే మూడుంటే మూడు బాగుంటే వెళ్తాను, మూడు బాగోలేకపోతే ఆగిపోతాను కాదు, కానీ మూడు ఎట్లున్నా, మన తలంపులు ఎట్లున్నా, మన భావోద్వేగాలు ఎట్లున్నా I'm still going on అని చెప్తున్నానండి పౌలు ఇక్కడ. మీరు అలాగా చెప్పగలుగుతారా? నేను I'm pressing on, I'm trying hard, ఒక ఉద్దేశంతో నేను జీవించాలని I'm trying hard, నేను ముందుకు వెళ్తున్నాను, వేగిర పడుతున్నాను అని చెప్పగలుగుతారా? ఈరోజు చూడండి, పిల్లలు లేస్తారు. పిల్లలు, చిన్న పిల్లల్ని కలిగిన తల్లిదండ్రులకి తెలుసు, ఆ చిన్న పిల్లలు లేసినప్పుడు వాళ్ళకి అసలు ఉద్దేశం ఉంటుంది, ఈరోజు ఇది చేయాలి, ఈరోజు టార్గెట్స్ ఉంటాయా, గోల్స్ ఉంటాయా, గమ్యాలు ఉంటాయా, ఈరోజు నా పని ఇది, ఈరోజు నేను చేయాల్సినది ఇది అని ఉంటుందా? వాళ్ళు లేసారా, ఆడుకున్నారా, తిన్నారా, పడుకున్నారా, అంత మాత్రమే. కానీ వాళ్ళకి ఇంకే జీవితంలో ఏమైనా సాధించాలి అని ఏమైనా ఉంటుందండి? చిన్న బిడ్డలు, పిల్లలు అలాగా జీవిస్తారంటే ఏంటి? ఉద్దేశం లేని జీవితం, అంటే ఏదో జరిగిపోతుందిలే రోజు అని అలాగ జీవిస్తారు. కానీ మెచ్యూర్ పీపుల్, అందుకని పౌలు అంటాడు, మీరు పిల్లల వల్లే కాక మెచ్యూర్డ్గా అంటే పెద్ద, అంటే జ్ఞానం కలిగిన వారుగా జీవించాలి, ఒక ఉద్దేశపూర్వకంగా జీవించాలి. As a mature person we have to live every day. What is my purpose? ఈరోజు దేవుని ఉద్దేశం ఏంటి? ఈరోజు నేను ఇంకను ఊపిరి నాలో ఉందంటే what is God's plan? దేవుని ఉద్దేశం ఏంటి? ఈరోజు నాలో ఇంకను ఆరోగ్యం ఉందంటే what is God's plan? ఈరోజు ఇంకను నేను సజీవ లెక్కలో ఉన్నానంటే what is God's plan? దేవుని ఉద్దేశం ఏంటి?